కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట గ్రామంలో ఆనుకుని ఉన్న ఊర చెరువు శ్రీ నూకాలమ్మ తల్లి ఆలయం పక్కన వాకింగ్ రోడ్ అని నిర్మించుకున్నామని గత వైసీపీ ప్రభుత్వ నాయకులు ఆ డబ్బులను తమ జోబులోకి వేసుకుంటున్నారంటూ ఆరోపణలు.
జనసేన పార్టీ తరపు నుంచి నేను కూడా దీని ఈ విషయంకై చాలా చింతిస్తున్నాం. ఇలాంటి విషయాలకి మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో స్పందిస్తున్నారు. అలాగే ఇక్కడ మన యనమల రామకృష్ణ గారు కూడా ఈ విషయంకై మీడియా మిత్రుల ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. వాళ్ళు వచ్చి చెప్పగా ఇక్కడ ఊర చెరువుని వాకింగ్ ట్రాక్గా మార్చామని చెప్పారు. చెప్తే మేము వెళ్ళి చూడగా అక్కడ తుప్పలు డొంకలు తప్ప అక్కడ వర్క్ ఏమీ లేదు. ఈ వర్క్ పేపర్ల వరకే పరిమితం అయింది, ఊర్లో నాయకుల వరకే పరిమితం అయింది, ఊర్లో నాయకుల వరకే పరిమితం అయింది. జేబులో డబ్బులు వేసుకోవడం వరకే వర్క్ని చేశామని, చేయని వర్క్ని చేశామని చెప్పడం జరిగింది వాళ్ళు. అలాగే ఈ ఇలాంటి ప ప్రతి పంచాయతీలోని ఇలాంటి అవకతవకలు చాలా ఉన్నాయి. గత వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళు పేపర్ వరకే ప పనిచేశారు కానీ వాస్తవంగా వర్క్ అనేది ఎక్కడా ఏం చేయలేదు. ఇలాంటి వర్కుల్ని, ఇలాంటి అవకతవకల్ని బయటికి తీసుకురావాలని మీడియా మిత్రుల్ని అలాగే మా నాయకుల్ని కోరుతున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
మాది తేటగుంట. ఈరోజు రామకృష్ణ గారి గెస్ట్ హౌస్ ద్వారా అధికారులతోటి సమీక్ష చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా పంచాయతీలో కొన్ని అవకతవకలు జరిగాయని విలేకరుల ద్వారా మాకు తెలియజేయడం జరిగింది. దా దాని పరిణామాల మీద మేము తేటగుంట గ్రామంలో కొన్ని తిరగడం జరిగింది. మా తేటగుంట నూకాలమ్మ తల్లి గుడి పక్కన ఊరచెరువు పైన వాకింగ్ ట్రాక్ అనేది చేసామని చెప్పేసి బిల్లులు చేయించుకోవడం జరిగింది. కానీ అక్కడ వర్క్ అనేది లేదు, బిల్లులు మాత్రం తీసుకున్నారు. ఇలాంటివి ఇంకా చాలా పంచాయతీల్లో ఇలాంటి అవకతవకలు ఉంటాయి. ఈ అధికారులు కూడా దీన్ని మేము బిల్లులు చేసాం కానీ అక్కడ పని లేదని వాళ్ళు కూడా అంటున్నారు. ఇది విలేకరుల ద్వారా మాకు తెలిసింది. ఇలాంటి చర్యలను పూర్తిగా మేము ఖండిస్తున్నాము. ఈ బాధ్యతలపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము మా తేటగుంట తరపు నుంచి టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు కోరుకుంటున్నాము.